ఇంతకు ముందు ఏంటంటే మ్యామ్, చాలామంది కూడా సంతానం ఆల్మోస్ట్ అందరికీ ఆహ్, సంతానం అనేది కలుగుతూ ఉండేది న్యాచురల్‌గా. కానీ ఇప్పుడు ఎక్కడో ఒకరికి వాళ్ళ వాళ్ళు ప్రెగ్నెన్సీ ఓకే అయింది.
హ్మ్.
కొంత మిస్‌క్యారీ అయింది. ఇప్పుడు ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత సిక్స్త్ మంత్ కూడా మిస్‌క్యారీ అయిందని చెప్తున్నారు. తర్వాత సెవెంత్ మంత్‌కే ఏదో ఒక చిన్న మిస్టేక్, అంటే ఆహ్, వర్క్స్ చేసే దానిలో కొంచెం ఆహ్, కంట్రోల్‌గా చేయకపోవడం వల్ల వెంటనే ఆహ్, ఆపరేషన్ చేయాల్సొచ్చి సెవెంత్ మంత్‌లోనే ఆపరేషన్ చేస్తుంటే ఆహ్, బేబీస్ హెల్తీ లేకుండా పుట్టడం, మళ్ళీ నెక్స్ట్ డేనే చనిపోవడం. అంటే ఇవన్నీ ఒకప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఇంట్లో అమ్మ వాళ్ళు చెప్తుండేవాళ్ళు, అమ్మమ్మలు ఉండేవాళ్ళు, అదంతా ఓకే. ఇప్పుడు అదే జాగ్రత్త మనకుంది. మనకు కూడా ఉంది. కానీ సక్సెస్ రేట్ అనేది తగ్గిపోతూ వస్తుంది. ఫెయిల్యూర్స్ రేట్ అనేది పెరిగిపోతూ వస్తుంది సంతానం విషయంలో. మీరేం చెప్తారు మ్యామ్?
మిస్క్యారేజ్ రేట్ అనేది ఇప్పుడు ఎక్కువవుతుంది అంటే first late marriages, elderly women వల్ల ఒకటి అనుకోవచ్చు.
ఓకే.
బట్ ఏ మిస్క్యారేజెస్ ఇంతకుముందు కూడా అయ్యేవి. కాకపోతే తెలిసేది కాదు.
కాదు.
ఇప్పుడు ఆ డేటా మొత్తం మన దగ్గర క్లియర్‌గా ఉంది. కనిపిస్తుంది. అండ్ రిపోర్ట్ చేస్తారు. ఇప్పుడు మిస్క్యారేజ్ అవ్వగానే we have to report to a certain authority. So, అట్లా నంబర్స్ మనకి ఇప్పుడు తెలుస్తున్నాయి. బట్ ఇది ముందు నుంచి కూడా ఉన్నాయి. బట్ ఇప్పుడు కొత్తగా నంబర్స్ అంటే ఎర్లీ మిస్క్యారేజెస్ పెరుగుతుంది ఎందుకు అంటే ఎల్డర్లీ వుమెన్ చైల్డ్ బేరింగ్ ఎక్కువ అవ్వడం వల్ల ఎర్లీ మిస్క్యారేజెస్ అవుతాయి.
హ్మ్.
ఫస్ట్ త్రీ మంత్స్‌లో ఏదైతే మిస్క్యారేజెస్ అవుతాయో అవి డెబ్బై శాతం క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్ ఉంటేనే అవుతాయి. మీరన్నట్టు సిక్స్త్ మంత్‌లో ఆర్ సెవెంత్ మంత్‌లో వాళ్ళు ఏదన్నా పని చేయడం వల్ల మిస్క్యారేజెస్ అలాంటివి అవ్వవు.
హ్మ్. హ్మ్.
చ అంటే చాలా అపోహలుంటాయి. అదే అంటున్నాను, too much of information also కొన్నిసార్లు కన్‌ఫ్యూజ్ చేస్తుంది. ఆహ్, చాలా చాలా డౌట్స్‌తో వస్తారు. ఇది చేయొచ్చా? నేను మెట్లు ఎక్కొచ్చా? దిగొచ్చా? చిన్న చిన్నవి అడుగుతూ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ ముందు కూడా చేసేవాళ్ళు కదా! వీళ్ళు ఎందుకు ఇప్పుడు ఇంతగా అడుగుతున్నారు అనిపిస్తది కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఎక్కడో చూస్తారు. అంటే ఏదో సందర్భంలో ఎవరో చెప్తారు.
హ్మ్.
నేను ఒంగాను, బా బట్టలు ఉతికాను, సో మిస్క్యారేజ్ అయిపోయి వింటారు.
యెస్. యెస్.
అవన్నీ అంటే అలా ఎప్పుడూ ఉండదు. బాగా ఎగరడం వల్ల ఆర్ మెట్లెక్కి దిగడం వల్ల మిస్క్యారేజెస్ అయిపోవడం లాంటివి జరగవు. అంటే గర్భద్వారం ఏమన్నా చిన్నగా ఉంటేనే తప్పించి ఎర్లీగా డెలివరీ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇప్పుడు సెవెంత్ మంత్‌లో మిస్క్యారేజెస్ అంటే యూజువల్లీ ఆహ్, ఇప్పుడు ఉన్న ప్రెగ్నెంట్ వుమెన్‌లో బీపీ, షుగర్స్ ఇవి కూడా ఎక్కువైపోయాయి. ఇంతకుముందు అసలు ఇంత మోతాదులో ఎప్పుడు రికార్డ్ అవ్వలేదు. ప్రెగ్నెంట్ వుమెన్‌లో ఎక్కువ బీపీలు చూడడం కానీ, షుగర్స్ రావడం ఇవన్నీ. బట్ ఇప్పుడు ఈ లాస్ట్ పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇవన్నీ ఎక్కువైపోయాయి. అంటే ఇవన్నిటికీ ఒక రకంగా స్ట్రెస్ కూడా అండర్లయింగ్ కాజ్ స్ట్రెస్సే ఉంటుంది.
కారణం. Okay.
So, it's a collective. అంటే దేనివల్ల అయ్యింది అనేది అది ఇండివిడ్యువల్‌గా వాళ్ళ కేస్‌ని స్టడీ చేస్తేనే మనకు తెలుస్తుంది రీజన్.
ఓకే.
అలా.